రియల్ పక్షిరాజు సలీం అలీ. మీరు వాడుతున్న మొబైల్ ఫోన్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపోతే ఏం చేస్తారు? ఒక్క వ్యక్తి కారణంగా సిగ్నల్స్ అన్నీ ఒక్కసారిగా డౌన్ అయితే ఏం జరుగుతుందని ఆలోచించారా? ఈ స్టోరీ ఎక్కడో విన్నట్టుంది కదా? అవును, ఇది మీరు చూసిన రోబో 2.0 సినిమాలోనిది. పక్షిరాజు పాత్రలో నటించిన అక్షయ్ కుమార్ పర్యావరణం, పక్షుల గురించి సినిమాలో పోరాడతారు. సినిమాలో అక్షయ్ కుమార్ది ఓ వృద్ధుడి పాత్ర. ప్రత్యేక గెటప్లో అలా చూపించడానికి ఓ పెద్ద కారణం ఉంది. నిజానికి ఈ పాత్ర బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుచుకునే సలీం అలీ స్ఫూర్తితో పుట్టింది. ఈయన పక్షులపై పరిశోధనలు చేసే scientist. The book of Indian birds, hand book of the birds of India and Pakistan అనే పుస్తకాలు ఆయన రచించారు. 1896 నవంబర్ 12న ముంబైలో జన్మించిన అలీ ఏడాది వయసులోనే తండ్రిని, మూడేళ్లప్పుడు తల్లిని కోల్పోయారు. పరిశోధన సమయంలో ఆయన భార్య ప్రాణాలు కోల్పోయారు. అయినా పట్టు వదలని విక్రమార్కుడ్లా పక్షులపై పరిశోధన చేసి పూర్తి చేశారు. 1987లో 90 ఏళ్ల వయసులో అలీ చనిపోయారు.